ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరిన్ని కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరిగిందండి. మొదటగా చూస్తుంది మనము వెంకటేశ్వర స్వామి అండి. సర్వాలంకార భూషితంగా మకర తోరణంతో సహా స్వామివారు అయితే ఉన్నారండి. స్వామివారి హైట్ వచ్చేపాటికి 4.5 ఇంచెస్ అయితే ఉన్నారండి. చాలా బాగున్నారండి. స్మాల్ సైజులో కూడా చాలా క్లారిటీగా వచ్చినాయండి ఫీచర్స్ అయితే. బ్యాక్ సైడ్ కూడా చూడండి. స్వామివారి కాస్ట్ వచ్చేపాటికి 650 రూపీస్ అండి. హెవీ వెయిట్ అయితే రావడం జరుగుతుంది. విడుతుంది కాబట్టి బరువు ఉంటుంది. 650 రూపాయలు. అలాగే మనకి చిన్న రామయ్య తండ్రి అండి. ఎంత బాగున్నారో రాముల వారు అయితే చూడండి ఎంత బాగున్నారో. స్వామివారి హైట్ వచ్చేపాటికి మనకి 3 ఇంచెస్ అబవ్ ఉన్నారండి. చాలా బాగున్నారు. ధనుర్ధారి అయి ఉన్నారనమాట. 300 రూపీస్ అండి. రాముల వారు 300 రూపాయలు. నెక్స్ట్ మనకి లక్ష్మీ అమ్మవారు అండి. చాలా బాగున్నారు. కమలంలో కూర్చుని ఉన్నారు. హైట్ వచ్చేపాటికి 4.5 ఇంచెస్ అయితే ఉన్నారండి. కమలంలో కూర్చున్నారు. హెవీ వెయిట్ అయితే ఉండటం జరిగిందండి. అమ్మవారి కాస్ట్ వచ్చేపాటికి 1000 రూపీస్ అండి, 1000 రూపాయలు. అలాగే మనకి కుబేరుడు అండి. చాలా బాగున్నాడు కుబేరుడు కూడా కూర్చొని. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత బాగున్నారు. కుబేరుడి హైట్ వచ్చేపాటికి మనకి 4 ఇంచెస్ దాకా ఉన్నారండి దగ్గర దగ్గరగా. 650 రూపీస్ కుబేరుడి హైట్ కాస్ట్ 650 రూపీస్ అండి. అలాగే మనకి బాలాజీ అండి. స్వామివారు చాలా బాగున్నారు. అసలు బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటిది అనమాట. చాలా బాగున్నారు స్వామి. 6 ఇంచెస్ అబవ్ ఉన్నారండి. చైన్స్తో సహా చాలా బాగున్నారు. సర్వాలంకార భూషితంగా. స్వామివారి కాస్ట్ వచ్చేపటికి 1300 అండి. ఫేస్ కూడా పెద్ద పెద్ద ఐడల్స్లో వస్తాయండి. ఇలాగా చిన్న ఐడల్స్ రావండి. కానీ చిన్న ఐడల్లో కూడా మనకి చాలా క్లారిటీగా వచ్చింది. స్వామివారి కాస్ట్ వచ్చేపాటికి 1300 అండి. స్టూల్స్ అండి. స్టూల్స్ చాలా హెవీ వెయిట్ అయితే ఉంటుందండి. పికాక్ డిజైన్ అయితే రావడం జరిగింది. 6.5 ఇంచెస్ అయితే విడ్త్ అయితే ఉందండి. అలాగే హైట్ వచ్చేపాటికి మనకి దగ్గర దగ్గర 2 ఇంచెస్ అయితే ఉందండి. సో ప్లేట్ కాస్ట్ వచ్చేపాటికి, స్టూల్ కాస్ట్ వచ్చేపాటికి 700 రూపీస్ అండి. మనం ఇలా ఎన్ని విగ్రహాలైనా పెట్టుకోవచ్చు అండి. ఇలా స్వామివారిని పెట్టుకొని అమ్మవారిని పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇంకా సైడ్లో కూడా మనకి చుట్టూ ఫ్లవర్ డెకరేషన్ కూడా చేసుకోవచ్చండి. అంత స్పేస్ అయితే ఉందండి. చాలా బాగుంది. స్టూల్ కాస్ట్ వచ్చేపాటికి 700 రూపీస్ అండి. అలాగే కృష్ణయ్య అండి. ఎంత బాగున్నారో చక్కగా మంచి యాంటిక్ ఫినిషింగ్తో వచ్చారండి కృష్ణయ్య. కృష్ణయ్య హైట్ వచ్చేపాటికి 7 ఇంచెస్ అండి. ఫేస్ కూడా ఫీచర్స్ చాలా బాగున్నాయి. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత అందంగా ఉన్నారో స్వామివారు అయితే. కృష్ణయ్య కాస్ట్ వచ్చేపాటికి 1300 అండి. 1300. హెవీ వెయిట్ అయితే ఉంటారు.
నెక్స్ట్ మనకి శంఖచక్ర దీపాలండి. ఇవి వచ్చేపాటికి 3.5 ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయండి. విడ్త్ వచ్చేపాటికి మనకి 2 ఇంచెస్ అయితే ఉన్నాయండి. లోతు కూడా కొంచెం ఉన్నాయండి. ఇవి వచ్చేపాటికి మనకి 450 రూపీస్ అండి. Pair cost 450 rupees. Next మనకి శంఖచక్రాల్లోనే యాంటిక్ ఫినిషింగ్తో వచ్చినాయండి. చాలా బాగున్నాయి సింబల్స్ అయితే చూడండి. అసలు శంకు కానీ చక్రం కానీ ఎంత బాగున్నాయో. ఇవి వచ్చేపాటికి హైట్ మనకి హెవీ వెయిట్ అయితే రావడం జరిగిందండి. 4 ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయండి. అలాగే విడ్త్ వచ్చేపాటికి 2 ఇంచెస్ అయితే ఉన్నాయండి. కొంచెం లోతు తక్కువ ఉన్నా కూడా చాలా బాగున్నాయండి. సింబల్స్ బాగా వచ్చినాయి. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. మనం ఇలా స్వామివారిని పెట్టుకొని డెకరేషన్గా కూడా ఇలా పెట్టేసుకోవచ్చండి. ఇక్కడ ఫ్లవర్, ఇక్కడ ఫ్లవర్ పెట్టేసుకుని కూడా పెట్టేసుకోవచ్చు. లేదా లక్ష్మీ అమ్మవారి దగ్గర కూడా పసుపు కుంకుమ పోసుకుని మనం పెట్టుకోవచ్చు. ఇలా చాలా బాగుందండి. పేర్ కాస్ట్ వచ్చేపాటికి ఇవి 650 రూపీస్ అండి, 650 రూపాయలు. నెక్స్ట్ మనకి కమల్ దియాస్ అండి. ఇవి చాలా బాగున్నాయండి. బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి అండి కమల్ దియాస్. పేర్ కాస్ట్ వచ్చేపాటికి మనకి 400 రూపీస్ అండి. జత 400 రూపాయలు కమల్ దియాస్. అలాగే వీటిల్లో మరొక మోడల్ మనకి మళ్ళీను ఫ్లవర్ టైప్లో వచ్చినాయండి దీపాలు అయితే. ఇవి చాలా లోతు అయితే ఉన్నాయండి. లోతు అయితే ఉన్నాయి. 2 ఇంచెస్ విడ్త్ అయితే ఉన్నాయి. లోతు 1 ఇంచ్ దాకా ఉందండి. చాలా బాగుంది మోడల్ కూడా మనకి. పేర్ కాస్ట్ వచ్చేపాటికి 300 రూపీస్ అండి. సారీ, 250 రూపీస్ అండి. పేర్ కాస్ట్ 250 రూపీస్ అండి. చాలా టైం దీపం అయితే వెలుగుతుందండి ఇందులో మనకి. నెక్స్ట్ అగరబత్తి స్టాండ్ అండి. అగరబత్తీలు వెలిగించుకుంటే ఆ బూడిద అనేది కింద పడకుండా ఇందులోనే పడుతుందండి. ఇది వచ్చేపాటికి మనకి విడ్త్ 5 ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. 5 ఇంచెస్ వెడల్పు అయితే ఉంది. కడ్డీలు అది వెలిగించుకున్నా కూడా మనము ఆ బూడిద కింద పడకుండా అందులోనే ఉంటుంది. 170 రూపీస్ అండి, 170 రూపాయలు. అలాగే మనకి గోమాత అండి. ఎంత బాగుందో, దూడతో సహా ప్లెయిన్గా వచ్చిందండి గోమాత అయితే చాలా బాగుంది. 550 రూపీస్ అండి గోమాత. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. హైట్ వచ్చేపాటికి 2.5 ఇంచెస్ ఉందండి. అలాగే మనకి విడ్త్ వచ్చేపాటికి 3 ఇంచెస్ దాకా ఉందండి. 550 రూపీస్ అండి ప్లెయిన్ గోమాత. గోమాత చిన్నదండి, చిన్న సైజు, 150 రూపీస్ అండి. చాలా బాగుంది. హెవీ వెయిట్ అయితే ఉందండి. 1.5 ఇంచ్ అయితే హైట్ ఉంది. అలాగే మనకి 2 ఇంచెస్ విడ్త్ అయితే ఉందండి. 150 రూపీస్. అలాగే ఇది డిజైన్ వచ్చిందండి గోమాత. ఇది కూడా స్మాల్ సైజ్ మనకి 1.5 ఇంచ్ హైట్ అయితే ఉంటుందండి. 2 ఇంచెస్ విడ్త్ ఉంది. చాలా బాగున్నాయి గోవులు అయితే. మనం కృష్ణయ్యని పెట్టుకొని ఇలా పెట్టేసుకోవచ్చండి. గోవులు కూడా ఇలాగా డెకరేషన్ పర్పస్ పెట్టుకోవచ్చు. ఎక్కడైనా మనం పూజా మందిరంలో కూడా పెట్టుకోవచ్చు అండి. 200 రూపీస్ అండి ఈ గోమాత వచ్చేపాటికి. ఈ ప్లెయిన్ వచ్చేపాటికి 150, డిజైన్ది 200 రూపీస్ అండి.
అలాగే మనకి గోమాత బిగ్ సైజ్ గోమాత అండి, చాలా బాగుంది. ఒకవైపు గణేష్ ఉన్నాడండి, ఇంకోవైపు అమ్మవారు లక్ష్మీ అమ్మవారితో ఉంది గోమాత. దూడతో సహా ఎంత క్లారిటీగా ఉందో అసలుకి. హైట్ వచ్చేపాటికి మనకి దగ్గర దగ్గర 3 ఇంచెస్ ఉందండి. విడత వచ్చేపాటికి 4 ఇంచెస్ అయితే ఉందండి. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. గోమాత కాస్ట్ వచ్చేపాటికి 900 రూపీస్ అండి, 900 రూపీస్. నెక్స్ట్ మనకి కేరళ దీపాలండి. ఇవి చాలా రోజులు అయింది మన దగ్గర స్టాక్ అవుట్ అయితే అయిపోయింది. మళ్ళీ మనం రీస్టాక్ చేయటం జరిగిందండి, చాలామంది అడుగున్నారు కాబట్టి. ఇవి మనకి పై దాకా వచ్చేపాటికి 8.5 ఇంచెస్ అయితే ఉంటాయండి. మామూలుగా మనకి దీపం దాకా అయితేనేమో 6 ఇంచెస్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. పేర్ కాస్ట్ వచ్చేపాటికి 700 రూపీస్ అండి. హెవీ వెయిట్ ఉన్నాయి, బాగున్నాయండి, 700 రూపీస్. నెక్స్ట్ అందులోనే ఇంకో సైజ్ అండి మనకి. ఇవి వచ్చేపాటికి మనకి 7 ఇంచెస్ అయితే ఉన్నాయండి. పై దాకా వస్తేనేమో మనకి 9 ఇంచెస్ ఉంటాయండి. ఇక్కడ దాకా చూస్తే 9 ఇంచెస్ ఉంటాయి, దీపం దాకా అయితే 7 ఇంచెస్ ఉంటాయండి. పేర్ కాస్ట్ వచ్చేపాటికి 800 రూపీస్ అండి, 800 రూపీస్. నెక్స్ట్ మనకి దియాస్లోనే మనకి ఇదొక మోడల్ అండి. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది కేరళ దియాస్లోనే. హైట్ వచ్చేపాటికి మనకి 11 ఇంచెస్ ఉన్నాయండి. పీకాక్ వరకు అయితే 11 ఇంచెస్ ఉంటాయి. హెవీ వెయిట్ అయితే రావడం జరిగిందండి. మోడల్ కూడా చాలా బాగుంది. పేరు కాస్ట్ వచ్చేపాటికి 1800 అండి, 1800 రూపాయలు. వెయిట్ ఉంటాయి కాబట్టి కాస్ట్ పెరుగుతాయండి. హెవీ వెయిట్ రావడం జరిగింది, 1800 రూపాయలు పేరు కాస్ట్ వచ్చేపాటికి. సింహాసనం అండి, చాలా 7 ఇంచెస్ అయితే విడుతుందండి. అలాగే మనకి 9 ఇంచెస్ అయితే హైట్ ఉందండి. చాలా బాగుందండి. లోపల విడుతు కూడా మనకు వచ్చేపాటికి 4.5 ఇంచెస్ అయితే విడుతుందండి. సింహాసనం హెవీ వెయిట్ అండి, లైట్ వెయిట్ అయితే కాదండి, వెయిట్ ఉంది. ఇలాంటి సింహాసనంలో ఇలా మనం పెద్ద పెద్ద విగ్రహాలు కూడా పెట్టేసుకోవచ్చండి. ఇలా బాలరాముడిని పెట్టాం కదా మనము, ఇలా రాముల వారి విగ్రహాన్ని కూడా మనము పెట్టుకోవచ్చండి. చాలా బాగుంది అండి. హెవీ వెయిట్ అయితే ఆపిద్ది కూడా, మనం ఎంత వెయిట్ పెట్టినా కూడా ఆగుతాయి అన్నమాట. దీని కాస్ట్ వచ్చేపటికి మనకి 1600 అండి, 1600 రూపాయలు. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. రాముల వారండి, బాలరాముడు. మనకి అయోధ్యలో రాముల వారి ప్రతిష్ఠ జరిగిందండి కదండి ఈ మధ్య. అలాంటి సేమ్ ఎక్కడైతే ఏదైతే అలా విగ్రహం ఉందో సేమ్ అదే విగ్రహం అండి. ఇక్కడ కూడా మనకి చుట్టూ దశావతారాలతో సహా దగ్గర దగ్గర 10 ఇంచెస్ అయితే ఉందండి హైట్, మకర తోరణంతో కలిపేసి. స్వామివారు వచ్చేపాటికి మనకి 7 ఇంచెస్ అయితే ఉంటారండి. అసలు ఎంత బాగున్నారో స్వామివారు అయితే, మకర తోరణం అలాగే పీఠంతో సహా ఉన్నారు. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో. అయోధ్యలో ఏదైతే రాముల వారి ప్రతిమ ఉందో సేమ్ అదే స్వామివారండి. చక్కగా అయోధ్యలో స్వామిని చూసినట్లే ఫీలింగ్ వస్తుంది. స్వామివారి కాస్ట్ వచ్చేపాటికి మనకి 3400 రూపాయలండి, 3400 రూపాయలు. ఉర్లీస్ అండి, స్మాల్ సైజ్ ఉర్లీయే, లైట్ వెయిటే వస్తుందండి. అంటే వంగిపోవడం అలా ఉండదు. షీట్ కటింగ్ అండి. 6 ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. అలాగే హైట్ వచ్చేపాటికి మనకి 2.5 ఇంచెస్ అయితే హైట్ ఉందండి. మనం ఈశాన్య మూల అలా వాటర్ పోసి ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు. అలాగే మనము దేవుడి దగ్గరైనా టీ పైస్ మీద కూడా పెట్టుకోవచ్చు అండి. 200 రూపీస్ అండి. ఈచ్ వన్ 200 రూపీస్, 200 రూపాయలండి. అందులోనే కొంచెం పెద్ద సైజ్ అండి, ఇది వేరే టైపు. దగ్గర దగ్గర 6.5 ఇంచెస్ అయితే విడుతుందండి. హైట్ వచ్చేపాటికి 3 ఇంచెస్ ఉందండి. ఇది వచ్చేపాటికి 250 రూపీస్ అండి, 250 రూపీస్. బౌల్స్లోనే మళ్ళీ మనకి హేమడ బౌల్స్ వచ్చినాయండి. చాలా బాగుంది ఇదైతే, ఎంత పెద్ద సైజు అసలుకి. 8 ఇంచెస్ అయితే విడుతుందండి. అలాగే మనకి 3 ఇంచెస్ హైట్ అయితే ఉందండి. చాలా పెద్ద సైజు. ఇలా చూడండి, చేయబెట్టినా కూడా సరిపోతుందన్నమాట. దేనికైనా మనం యూజ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. కిచెన్లో వాడుకోవచ్చు, లేదా దేవుడి దగ్గరైనా మనము ఎక్కువ ప్రసాదాలు అలా చేసుకున్నప్పుడు వాడుకోవచ్చు అండి. 550 రూపీస్ అండి, వెయిట్ ఉంటుంది, 550 రూపాయలు. నెక్స్ట్ మనకి లక్ష్మీ కొంచెం అండి, శంకుచక్ర నామాలతో వచ్చింది లక్ష్మీ కొంచెం. విడత వచ్చేపాటికి మనకి 2.5 ఇంచెస్ అయితే ఉందండి. హైట్ వచ్చేపాటికి మనకి 3.5 ఇంచెస్ అయితే ఉందండి. కాస్ట్ వచ్చేపాటికి 500 రూపీస్ అండి. నెక్స్ట్ మనకి ప్రసాదం బౌల్స్ అండి, ఎంత బాగున్నాయో, మంచి కార్వింగ్ వచ్చిందండి. ప్రసాదం బౌల్స్ అయితే వచ్చేపాటికి మనకి 3.5 ఇంచెస్ అయితే విడుతున్నాయండి. అలాగే హైట్ కూడా మనకి 2.5 ఇంచెస్ రావడం జరిగింది. లోపల కూడా మనకి 2 ఇంచెస్ పైనే లోతు అయితే ఉందండి, చాలా లోతు అయితే ఉంది. చూడండి, చేయబెట్టి చూపిస్తున్నాను. ప్రసాదాలు కూడా ఎక్కువ పడతాయి, లేదా మనము ఇంట్లో అయినా వాడుకోవచ్చండి కిచెన్ పర్పస్. గులాబ్ జామ్స్ అలా తినడానికి కానీ పిల్లలకి దేనికైనా బాగుంటాయండి. పేరు కాస్ట్ వచ్చేపటికి 700 రూపీస్ అండి. మనం మామూలుగా ప్లాస్టిక్ అవి వాడతాం కదా, వాటికి బదులు ఇవైతే ఒకసారి కొనుక్కుంటేనే సరిపోతుందండి.
నెక్స్ట్ మనకి ప్రసాదం బౌల్స్ మరొక మోడల్ అండి. ఇవి వచ్చేపాటికి మనకి 3.5 ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయండి. అలాగే 3 ఇంచెస్ హైట్ అయితే ఉన్నాయండి. చాలా లోతు ఉన్నాయండి, ఎక్కువే పడతాయండి ఏవైనా కూడా. మనము కాస్ట్ వచ్చేపాటికి పెయిర్ కాస్ట్ 700 రూపీస్ అండి, సారీ, 600 రూపీస్ అండి. పెయిర్ కాస్ట్ 600 రూపాయలండి, 600 రూపీస్. ఈ రోజుకి ఇంతేనండి వీడియో. మరిన్ని మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుంటామండి. అందరికీ నమస్కారం అండి.